కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
అందరికీ జై భీమ్. ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మడకశిర కూడలిలో ఉన్నటువంటి మహాత్ముడు మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి ఈరోజు చలో కలెక్టరేట్ సత్యసాయి జిల్లా నందు పద్నాలుగో తారీఖు జరగబోయే కార్యక్రమానికి గోడ పోస్టర్లు ఆవిర్భావం చేసి రిలీజ్ చేసేసి, ఈ కార్యక్రమానికి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, వెనుకబడిన జాతులు అందరూ కలిసి వచ్చి ఈ ఉద్యమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.